నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి నవజీవన స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం పట్టణంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. రోగులను పరీక్షిస్తున్న వైద్యులు అంటే మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రిలోని నూట యాభై మందికి ఫ్రీగా ఇక్కడ స్కానింగ్ కూడా ఉచితంగా చేశారు. అలాగే మరొక కథనంలో మనం చూస్తే ఇరవై ఎనిమిదిన విద్యుత్ పరిష్కార వేదిక స్థానిక విద్యుత్ శాఖ ఈఈ కార్యాలయంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన వినియోగదారుల కోసం విద్యుత్ సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని బొబ్బిలిలో నిర్వహించనున్నారు. అంటే ఎవరైనా విద్యుత్ సమస్యలు ఉంటే డైరెక్ట్గా వెళ్ళి ఈఈ గారిని కలిసి సమస్యలపై పరిష్కారం చేస్తామని ఈఈ గారు చెప్పడం జరుగుతుంది. అలాగే మరొక కథనం చూస్తే చూసి అడుగేయండి అంటూ కొప్పర వలస నుంచి వంగరకు వెళ్లే రహదారిపై పెద్ద గోతులే ఏర్పడి అధ్వానంగా తయారైంది. ఇటీవల కురిసిన వర్షాలకు నీరు చేరి రాకపోకలకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ఇది వంగర మండలంలోని కొప్పరవలస గ్రామం నుంచి చూస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా వర్షాలు పడి ఎక్కడెక్కడ గోతులమయమయ్యి చూస్తూ జాగ్రత్తగా వెళ్ళకపోతే ప్రమాదకరమని హెచ్చరిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే మరో కథనం చూస్తే ముక్కు మూసుకోవలసిందే అనంటూ పిరిడి పంచాయతీలో సేకరించిన చెత్తను కొల్లివలసకు వెళ్లే రహదారి పక్కనే పడేయడంతో కంపు కొడుతుంది అని బొబ్బిలి గ్రామం బొబ్బిలి యొక్క పట్టణంలోని పిరిడి గ్రామంలోని మొత్తం డంప్ యార్డ్ అక్కడ లేక అక్కడ పూర్తి స్థాయిలో చెత్తనంతా సేకరించి ఇలాగా పూర్తిగా ఇలాగా వ్యర్థాలన్నీ కూడా బయటికి వేస్తే అక్కడ ఉన్న గ్రామస్తులు పంట పొలాలు అంతా కూడా కంపుతో చాలా ఇబ్బంది పడుతున్నట్టు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే స్థానికులైతే మాత్రం చెత్త నుంచి సంపద తయారు చేసే కేంద్రం మంజూరు చేసిన అనువైన ప్రభుత్వ స్థలం లేకపోవడంతో నిర్మించలేదు. దీంతో హరిత రాయబారులు ఇలా పడేస్తూ ఉన్నారని రోడ్డు పక్కనే చెత్త వేస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే శంకుస్థాపనతో సరే అంటూ దత్తిరేజర్లో మనం చూస్తూ ఉన్నాం. ఇది శంకుస్థాపన గత ప్రభుత్వంలో వైకాపాలో చేశారు. తర్వాత రోడ్డు అనేది నిర్మించకుండా వదిలేయడం జరిగింది. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులందరూ కూడా. దీన్ని ప్రభుత్వాలు అయితే మాత్రము ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే స్థానికంగా ఉండే ప్రజలు కూడా ఒక అవేర్నెస్ రావాలి. మనం గ్రామాల్లో ఉండేటప్పుడు స్థానిక ఎంపీటీసీ, స్థానిక సర్పంచ్, స్థానిక వార్డు మెంబర్లు మనమందరం కూడా ఒక రాజకీయంగా ప్రజలను మనం ఎన్నుకునేటప్పుడు ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యేని మనం వెళ్ళి దాన్ని మనకు కావలసిన మంజూరుని నిధులు ఏర్పాటు చేయాలని అడగడం, అలాగే అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కూడా పూర్తి స్థాయిలో పనిచేయవలసిన బాధ్యత కూడా ఉంది. ఇలాంటివి కూడా మనం వదిలేయడంతోనే అక్కడ ఉన్న ప్రజలు కూడా అవేర్నెస్ లేకపోతే ఇలాంటి ఇబ్బందులు మనకి ఇంకా బానిసత్వం అనేది కనబడుతూ ఉంటుంది. అలాగే మరో కథలో చూస్తే రాజామందాన్ని ఇక్కడ శ్యాంపురం నుంచి గ్రామ సచివాలయం నిర్మాణం పూర్తి కాకపోవడంతో సిబ్బందితో పాటు గ్రామ అవస్థలు చాలా పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. నాలుగేళ్ల క్రితం చేపట్టిన భవన నిర్మాణం డెబ్బై శాతం పూర్తయింది. అంటే ఇలా ఇంకెన్నేళ్ళు నలభై లక్షల రూపాయలతో సచివాలయం పూర్తయిన తర్వాత ఇంతవరకు అతను అడుగుపెట్టే ప్రసక్తి రాష్ట్రంలో, జిల్లాల్లో, మండలాల్లో చాలా ఉన్నాయి. కానీ దీన్ని పూర్తి స్థాయిలో వదిలేస్తే ఇంకా ఇది ఇలా మరుగురుకు లేకుండానే పోతూ ఉంది. ఇంకా ఎన్నేళ్ళు అన్నట్టుగా ఈ కథను మనం తెలిపిస్తూ ఉన్నాం. తప్పిన ప్రమాదం అంటూ బొండపల్లిలో బొండపల్లి మండలంలో కనిమరక గ్రామ సమీపంలో రహదారికి మలుపు వద్ద ఉన్న ఓ చెట్టు ఆదివారం అంటే రోడ్లు రెండు పక్కల కూడా మొక్కలు రావడం, పెద్ద గాలి వాన వచ్చిందంటే రోడ్లపై వచ్చితే ప్రమాదాలు అయితే మాత్రము పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. అవి ఆర్ఎన్పి వాళ్ళు దాని యొక్క మొక్కలు తొలగించాల్సిన బాధ్యత అధికారులుగా ఉంది. ఇదంతా కూడా ఇక నా రాబోతున్న రోజుల్లో mv news నుంచి అయితే మాత్రం గట్టి కథనాలతో వస్తూ ఉంటాం. అలాగే అధ్వాన రహదారితో అవస్థలు అంటూ మెరగముడతాం. సేమ్ ఇదే ఇప్పుడు ఎక్కడ చూసినా రహదారులతోనే ఇక్కడ మేల్కోకపోతే ముప్పై అంటూ రామభద్రపురంలో కూడా పెద్ద గొయ్యే ఇక్కడ రంధ్రము, ద్విచక్ర వాహనాలు కూడా గోతులో పడిపోతే చాలామంది ఇక్కడ యాక్సిడెంట్లకు గురవుతారు. అలాగే ఇక్కడ రోడ్లు కూడా బాగోలేదు. అలాగే ఇక్కడ ఈ కథనంలో చూసినా ఏ కథనంలో చూసినా బొబ్బిలి నియోజకవర్గ రోడ్ల పరిస్థితి బాగోలేదు. అలా అని అక్కడ ప్రశ్నించే తత్వం కూడా వస్తే ఏదో కేసులు అవుతాయి, అడిగితే మనం ఇబ్బంది పడతాము. ఇట్లాంటి దాని గురించి అయితే మాత్రం ఖచ్చితంగా mv news ఇక్కడ చొరవ తీసుకోవడానికి ఒక ముందు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలాగే మరొక కథనం చూస్తే వనిత చట్టం నీకు బాసట అంటూ ఇక్కడ మన విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్న సిపిడిఓను మనం చూస్తూ ఉన్నాం. మహిళలకు రక్షణ, వారి భద్రత కోసం ఉన్న ప్రత్యేక చట్టాలపై క్షేత్రస్థాయిలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అంటే వనితా చట్టం నీకు బాసట అంటూ ఒక ఇక్కడ ఒక కథనం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు జరుగుతూ ఉన్న దేశంలో రాష్ట్రంలో మొత్తం కూడా మహిళలపై చాలా అగత్యాలు జరుగుతూ ఉన్నాయి. దానిని ఎట్లా డిఫెన్స్ చేసుకోవాలనుకుని ఇక్కడ స్త్రీలైతే మాత్రము ఇక్కడ విద్యార్థులకి ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన కథనం చూస్తే చొరవ చూపితే పచ్చదనమే అంటూ ఇక్కడ చీపురుపల్లి పార్కు నిర్మాణానికి అనుకూలంగా ఉన్న రావి వలస రహదారి పక్కనే ఉన్న తోటపల్లి కొడుకు కాలువ పక్కన గట్టు పరిసరాలు అయితే మాత్రం మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం. ఇక్కడ చీపురుపల్లి పార్కు నిర్మాణానికి అయితే చాలా అనుకూలంగా ఇక్కడ పూర్తి స్థాయిలో ఉంది. దీనికి కావలసిన ప్రభుత్వాలు, పాలకులు మార్గాలు మారుతున్న మేజర్ పంచాయతీలు మాత్రం ఆహ్లాదాన్ని పెంచే పార్కులు కానరావడం లేదు. జిల్లాలో పురపాలక సంఘాల తర్వాత పట్టణాలకు అభివృద్ధి చెందుతున్న మేజర్ పంచాయతీలు ఉద్యానవనాలు లేక సాయంత్రం వేళ ప్రజలు సేద తీరేందుకే అవకాశం లేకుండా పోయింది. మేజర్ పంచాయతీల్లో ఖచ్చితంగా అక్కడ వృద్ధులు ఉంటారు కాబట్టి అక్కడ ఒక విశ్రాంతి అనేది ఇక లేకపోవడం, అక్కడ కూర్చోవడానికి అక్కడ మేజర్ పంచాయతీలు అయితే మాత్రం ఖచ్చితంగా అది ఉంది. కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కానీ ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, ఒక ఆక్సిజన్ ఇవన్నీ కూడా మేజర్ పంచాయతీల్లో ఖచ్చితంగా ఉద్యానవనాలు అనేది చాలా అవసరం. ఇలాంటి వాటిని పూర్తిగా పాలకులు, గత పాలకులు వదిలేశారు, ఇప్పుడు కూడా వదిలేస్తారు. కానీ మనకి ఏది కావాలో అడిగింది అడగంది అమ్మైనా పెట్టదు అన్నట్టు మనకేం కావాలో ముందర మనకు తెలియాలి. ఆ తెలిసిన తర్వాత నివేదిక ఇచ్చి పనులు చేపించుకోవాల్సిన బాధ్యత అక్కడ ఉన్న స్థానికులకే ఉంటుంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.